మాదిగ గారు సత్తుపల్లి
తెలంగాణ గడ్డ మీద కృష్ణన్న జెండా, ఎంఆర్పిఎస్ జెండా.
10 నిమిషాల్లో రాబోతున్నారు. ఇక్కడికి రావాల్సిన వికలాంగులు,
పల్లె పల్లె చేరుతుంది కృష్ణన్న జెండా, ఎంఆర్పిఎస్ జెండా.
తెలియజేస్తా ఉన్నాం. వారు వచ్చి వారి కృష్ణ మాదిగ గారి మీటింగ్ని విని సక్సెస్ చేస్తూ, అదేవిధంగా సెప్టెంబర్ 3వ తారీఖు హైదరాబాద్లో జరిగే మహా గర్జన కూడా మీరందరూ గ్రామాల నుండి మరి వికలాంగులు, వితంతులు, వృద్ధులు విరివిరిగా పాల్గొని మీ పెన్షన్ అధికంగా పెంచుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం.
మీద కృష్ణన్న జెండా, ఎంఆర్పిఎస్ జెండా. ఉంది కృష్ణన్న జెండా, ఎంఆర్పిఎస్ జెండా. తెలంగాణ గడ్డ మీద కృష్ణన్న జెండా, ఎంఆర్పిఎస్ జెండా. పల్లె పల్లె చేరుతుంది కృష్ణన్న జెండా, ఎంఆర్పిఎస్ జెండా. జై కృష్ణన్న!
జై కృష్ణన్న!
జై కృష్ణన్న!
జై కృష్ణన్న!
జై మందకృష్ణన్న!
జై మందకృష్ణన్న!
నే పువ్వువై, మంచి గుళ్ళ పువ్వువై, హక్కులన్నీ వెతికి తెచ్చావే మా కృష్ణన్న, హక్కులన్నీ మాకు ఇచ్చావే మా కృష్ణన్న, హక్కులన్నీ వెతికి తెచ్చావే మా కృష్ణన్న, హక్కులన్నీ మాకు ఇచ్చావే మా కృష్ణన్న. పువ్వులోనే
అన్న వచ్చడు రావే అక్కో, అన్న మాటలు విందము రావే, అన్న వచ్చడు రావే అక్కో, అన్న మాటలు విందము రావే. ఎంతగాలము చీకటిలోనే ఉంటివే నా ఎన్నెలక్క, ఎంతగాలము చీకటిలోనే ఉంటివే నా ఎన్నెలక్క, చీకటంతా ఎడవవే అక్కో, వెలుగులోకి రావే అక్క, చీకటంతా ఎడవవే అక్కో, వెలుగులోకి రావే అక్క. ఎన్నెలక్క ఓ ఎన్నెలక్క, అమ్మ రావే నా ఎన్నెలక్క, ఎన్నెలక్క ఓ ఎన్నెలక్క, అమ్మ రావే నా ఎన్నెలక్క, అన్న వచ్చడు రావే అక్కో, అన్న మాటలు విందువు రావే. కష్ట నష్టాలుండొచ్చు, కన్నీరు పొంగొచ్చు, కష్ట నష్టాలుండొచ్చు, కన్నీరు పొంగొచ్చు, అన్నీ నువ్వు విడవవే అక్కో, అన్న మాటని వినవే అక్క, అన్నీయు నీ విడవవే అక్కో, అన్న మాటలు వినవే అక్క. ఎన్నెలక్క ఓ ఎన్నెలక్క, అమ్మ రావే నా ఎన్నెలక్క, ఎన్నెలక్క ఓ ఎన్నెలక్క, అమ్మ రావే నా ఎన్నెలక్క, అన్న వచ్చడు రావే అక్కో, అన్న మాటలు విందము రావే. అన్న మాటలు విన్నా మనము అన్న జెండా పట్టాలక్క, అన్న మాటలు విన్నా మనము అన్న జెండా పట్టాలక్క, అన్న బాటల నడుదామక్క, అన్న మాటలు ఇందామక్క, అన్న బాటల నడుదామక్క, అన్న మాటలు విందామక్క. ఎన్నెలక్క ఓ ఎన్నెలక్క, అమ్మ రావే నా ఎన్నెలక్క, ఎన్నెలక్క ఓ ఎన్నెలక్క, అమ్మ రావే నా ఎన్నెలక్క, అన్న వచ్చడు రావే అక్కో, అన్న మాటలు విందువు రావే, అన్న వచ్చడు రావే అక్కో, అన్న మాటలు విందువు రావే, అన్న మాటలు విందువు రావే. జై కృష్ణన్న, జై జై కృష్ణన్న, జై మంద కృష్ణన్న. పువ్వులోనే పువ్వువై మంచి గోళ్ళ పువ్వువై, పువ్వులోనే పువ్వువై మంచి గోళ్ళ పువ్వువై, అక్కులన్నీ వెతికి తెచ్చావే మా కృష్ణన్న, అక్కులన్నీ మాకు తెచ్చావే మా కృష్ణన్న, అక్కులన్నీ వెతికి తెచ్చావే మా కృష్ణన్న, అక్కులన్నీ మాకు తెచ్చావే మా కృష్ణన్న. పువ్వులోనే పువ్వువై మంచి గోళ్ళ పువ్వువై, పువ్వులోనే పువ్వువై మంచి గోళ్ళ పువ్వువై, అక్కులన్నీ వెతికి తెచ్చావే మా కృష్ణన్న, అక్కులన్నీ మాకు తెచ్చావే మా కృష్ణన్న. నిన్ను గన్న నీ తల్లికి దండాలు మా కృష్ణన్న, నిన్ను పెంచిన తల్లికి వందనాలు మా కృష్ణన్న, నిన్ను గన్న నీ తల్లికి దండాలు మా కృష్ణన్న, నిన్ను పెంచిన తల్లికి వందనాలు మా కృష్ణన్న. పువ్వులోనే పువ్వువై మంచి గోళ పువ్వువై, పువ్వులోనే పువ్వువై మంచి గోళ పువ్వువై, అక్కులన్నీ వెతికి తెచ్చావే మా కృష్ణన్న, అక్కులన్నీ మాకు తెచ్చావే మా కృష్ణన్న. జాతి కోసం ముందుకు నడిచావే మా కృష్ణన్న, జాతి కోసం అండగా ఉండావే మా కృష్ణన్న, జాతి కోసం ముందుకు నడిచావే మా కృష్ణన్న, జాతి కోసం ముందుకు నడిచావే మా కృష్ణన్న. పువ్వులోనే పువ్వువై మంచి గోళ్ళ పువ్వువై, పువ్వులోనే పువ్వువై మంచి బంతి పువ్వువై, అక్కులన్నీ వెతికి తెచ్చావే మా కృష్ణన్న, అక్కులన్నీ మాకు తెచ్చావే మా కృష్ణన్న. జై కృష్ణన్న, జై జై కృష్ణన్న.
పద్మశ్రీ కృష్ణన్న, మూడు సార్లు పద్మశ్రీ కృష్ణన్న జై.
పద్మశ్రీ అవార్డు పొందుకున్న కృష్ణన్నకే జై. పద్మశ్రీ అవార్డు పొందుకున్న కృష్ణన్నకే జై. కృష్ణన్న జై జై కృష్ణన్న జై.
అన్నగారు మందకృష్ణ మాదిగ గారికి అన్న మేరక గారు స్వాగతం పలుకుతున్నారు.
అన్నా.
వేంసూరు మండలం.
మనకు ఉద్యోగాలు రావాలన్నా చదువుకున్న వాళ్ళకు కూడా ఎన్నో షరతులు ఉన్నాయి. ఒక పనికి మీరు ఒక పనే చేయగలరు, రెండు పనులు చేయలేరు. అందుకే రెండు పనులు చేసే వాళ్ళని మేము ఉద్యోగాలలో నియమించుకుంటాము. మీకు ఉద్యోగాలు ఇవ్వడం అనేది తక్కువగా, మనకు ఉద్యోగాలు ఇవ్వడం అనేది తక్కువగా జరుగుతుంది. అలాగే మనకు ఈ పరిస్థితుల్లో చదువుకున్న నిరుద్యోగులు చాలామంది మనలోనూ ఉన్నారు. అలాంటి మనకు ఉద్యోగ అవకాశాలను కల్పించాలని, అలాగే మన అవసరాల, నిత్యావసరాలకు సరిపడా వికలాంగులకు పెన్షన్ అందించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
ఏమాత్రం ఆలస్యం చేయలేదు అధ్యక్ష. అందుకే అధ్యక్ష, వెంటనే ఏర్పాటు చేశామా లేదా?
వెంటనే ఏర్పాటైందా లేదా? అదే మన ఆరోగ్యశ్రీ పథకం. మరి ఎంఆర్పిఎస్ అనే కుల సంఘం పోరాటం చేస్తే అన్ని కులాల, అన్ని మతాల పేదలందరికీ ఆరోగ్యశ్రీ కార్డు ఉపయోగపడుతుంది. అసలు ఎంఆర్పిఎస్ ఎందుకు చేయాలా? రాజకీయ పార్టీలు కదా ఈ బాధ్యత తీసుకోవాల్సింది, ప్రభుత్వాలు కదా ఈ బాధ్యత తీసుకోవాల్సింది, ప్రతిపక్షాలు కదా ఈ బాధ్యత తీసుకోవాల్సింది. వాళ్ళు తీసుకోరు, ఎందుకంటే వాళ్ళు పేద కుటుంబం వచ్చిన వాళ్ళు కాదు కదా. వాళ్ళకి ప్రైవేట్ ఆసుపత్రులు ఉంటాయి, డబ్బులు పెళ్ళే స్తోమత, డబ్బులు పెట్టుకొని పోయే స్తోమత వాళ్ళకే ఉంటుంది. పేదల బతుకు గాల్లో దీపం అంతే. బతికితే బతకండి, సత్తే సావండి అని అన్న కాడ నుంచి ఏ పేద కుటుంబమైనా ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళినా ఉచితంగా వైద్యం అందించే అవకాశం వచ్చిందంటే అది ఎంఆర్పిఎస్ కొట్లాడితే వచ్చిందనే విషయం స్పష్టంగా రుజువు అయిపోయింది. అంటే ఇక్కడ అధికార పక్షం ప్రజల గురించి ఆలోచించినప్పుడు, ప్రతిపక్ష పార్టీలు నిద్రపోతున్నప్పుడు ఎంఆర్పిఎస్ రోడ్ ఎక్కాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఇప్పుడు మీ అన్నగా చెప్తున్నా నేను, ఇవాళ నా వికలాంగుల సమాజంతో ఎంఆర్పిఎస్ ఉండే అనుబంధం ఈనాటిది కాదు. నా వికలాంగుల సమాజంతో ఎంఆర్పిఎస్ ఉండే మన అనుబంధం ఈనాటిది కాదు. 18 ఏళ్ల నుంచి నా వికలాంగుల సమాజంతో అనుబంధం ఎంఆర్పిఎస్ కొనసాగుతుంది. 200 పెన్షన్ రోజుల నుంచి 200 రోసే ముఖ్యమంత్రి 200. 2014 వరకు కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి 200. 10 ఏళ్ళు గడిచిన రూపాయి పెరగలే పెన్షన్. ఎందుకు పెరగలే? ఏ ప్రతిపక్ష పార్టీ అడగలే. పెన్షన్ వాళ్ళు పెంచలేదు, ప్రతిపక్ష పార్టీలు అడగలేదు. బడ్జెట్ ఎంత పెరిగిందంటే రాజశేఖర్ గారి కాలంలో మొదటి బడ్జెట్ 33,000 కోట్లు, కిరణ్ కుమార్ గారి చివరి బడ్జెట్ 1,61,000 కోట్లు. 33,000 కోట్ల నుంచి 1,61,000 కోట్ల బడ్జెట్ పెరిగింది. కానీ 10 ఏళ్ళు గడిచిన రూపాయి పెరగలే పెన్షన్. ఇట్లాంటి పరిస్థితిలో ఒక 10 ఏళ్ళు రూపాయి పెరగలేదు కదా, మరో 10 ఏళ్ళు తిరిగేటప్పటికే పదింతలు పెరిగి 2,000కు వచ్చింది ఇప్పటికే పెన్షన్, మరో 2,000 పెరగబోతున్నది. ఎట్లా పెరిగింది మరిగా?
ఒక 10 ఏళ్ళు ఎందుకు ఒక రూపాయి పెరగలే? పెంచాల్సిన వాళ్ళు పెంచలే, అడగాల్సిన వాళ్ళు అడగలే. మరి మరో 10 ఏళ్ళలో ఇంత పెరిగింది, రేపు ఎలా పెరగబోతుంది? దానికి కారణం మాత్రమే ఎంఆర్పిఎస్ అనేసి కూడా మీ దృష్టి తీసుకుంటున్నాం. ఏం కారణం? ఏం కారణం? నా వృద్ధుల వితంతుల మధ్యలో ఎంఆర్పిఎస్ ఉండే అనుబంధం చెప్తున్నా నేను. 2012 సెప్టెంబర్ నెలలో, 2012 సెప్టెంబర్ నెలలో నేను 2 పేపర్ సంఘటనలు చూసా. పేపర్లో మనకు మహబాద్ ఉన్నది. మహబాద్ దగ్గర ఒక బీసీ తల్లిని, 80 సంవత్సరాల ఒక ధనలక్ష్మి అనే ఒక తల్లిని కన్న కూతురే ఇంట్లో సాధలేక ఒక 70 కిలోమీటర్ దూరం తీసుకెళ్లి నర్సంపేట బస్ స్టాండ్లో వదిలేసి వెళ్ళిపోయింది. ఇది ప్రధాన పత్రికలో వచ్చింది సాక్షిలో. ఒక ధనలక్ష్మి అనే ఒక పేద 80 సంవత్సరాల తల్లిని కన్న కూతురే సాధలేక బస్ స్టాండ్లో వదిలేసి వచ్చింది. ఇంట్లో పేపర్లు ఏమొచ్చిందంటే, భారమైన పేగుబంధం, కన్న తల్లినే బస్ స్టాండ్లో వదిలేసిన కూతురు అని చెప్పి పేపర్లు వచ్చింది. ఆమె శరీరం మీద వెముకలు తప్ప ఏం కనిపించట్లేదు. అట్లాంటి పండు ముసలి తల్లిని కన్నబిడ్డే వదిలేసి వచ్చేసింది. దీన్ని చూసి బాధ అనిపించింది. రెండో సంఘటన, ఈమె బీసీ తల్లి. అదే సెప్టెంబర్ 30 తారీఖు నాడు వరంగల్ జిల్లా చిట్యాలన్న మండలం ఉన్నది. ఆ మండల కేంద్రంలో ఇద్దరు పండు ముసలి వాళ్ళు ఆ వయసులో ఆత్మహత్య చేసుకున్నారు. ఏ వయసులో? 80 సంవత్సరాల వయసులో రాజిరెడ్డి, 70 సంవత్సరాల వయసులో వెంకన్న నరసమ్మ, వీళ్ళిద్దరు పురుగుల మందు పోసుకొని చచ్చిపోయినారు. ఆ చనిపోయిన పరిస్థితి ఎట్లున్నదంటే ఫోటోలతో సహా, బువ్వ కరువై బతుకు బరువై పండుటాకుల ఆత్మహత్య, పోషించే దిక్కులేక అగాత్యం చేసుకున్నారని చెప్పి వార్తలు వచ్చేసినాయి. ఈ రెండో సంఘటన చూసి నా కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. అప్పుడు నేను అనుకున్నా, అరే చాలా కుటుంబాల్లో తల్లిదండ్రులు పట్టించుకోలేని వాళ్ళు ఉన్నారనే విషయం అర్థమవుతుంది. పట్టించుకోని తల్లిదండ్రులందరికీ వాళ్ళకు ఒక పెద్ద కొడుకుగా వాళ్ళ పెన్షన్ పెరిగేటట్టు చేద్దాం, వాళ్ళ బతుకు ఇబ్బంది లేకుండా చూద్దామని చెప్పి ఆ చివరి వయసులో వాళ్ళు ఏ కష్టం లేకుండా ఏ బాధ లేకుండా ఆ చివరి వయసు గడపాలని చెప్పి వాళ్ళు గడపాలంటే ఒక 200 పెన్షన్ ఇస్తున్నారు కదా, దాన్ని ఒక 1000 రూపాయల ముందు పెన్షన్ చేద్దామని చెప్పి 1000 రూపాయల కోసం 7 నెలలు తిరిగా నేను. ఇప్పుడు మీకోసం తెలంగాణ మొత్తం తిరుగుతున్నట్టుగానే ఆనాడు 2012 అక్టోబర్ నుంచి సెప్టెంబర్లో ఈ రెండు చూశాను. అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ 7 నెలలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం గల్లీ గల్లీ జిల్లా జిల్లా అంతా తిరిగి హైదరాబాద్ దగ్గర ఉండవాడు ఉప్పల్ దగ్గర 100 ఎకరాల ఖాళీ స్థలం ఉంటే ఆ ఖాళీ స్థలంలో 10 లక్షల మందితోటి వృద్ధుల వితంతుల మహాగర్జన అనే పేరుతో ఒక సభ పెట్టేశారు. 10 లక్షల మంది వచ్చారు. పిలిచిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడికి వచ్చాడు. ఏప్రిల్ 28, 2013. కేసీఆర్ను రమ్మని నేను ఫామ్ హౌస్కి వెళ్ళి ఆహ్వానించా. ఆయన రాకుండా ఈటల రాజేందర్ పంపాడు. నా సోదరుడు స్నేహితుడు కిషన్ రెడ్డి గారు రమ్మంటే ఆయన వచ్చేసాడు. కాంగ్రెస్ నుంచి కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ వచ్చేసాడు. సిపిఐ సిపిఎం వాళ్ళు వచ్చారు. అన్ని పార్టీల లీడర్లు వచ్చేసారు. ఆ లీడర్లు వచ్చిన తర్వాత నేను వాళ్ళని ఉద్దేశించి ఒక మాట మాట్లాడినా. 10 లక్షల మంది ముందట్టున్నారు, వేదిక మీద వీళ్ళందరూ ఉన్నారు. సార్, నేను మాట్లాడుతున్నందుకు మీకు బాధ అనిపించొద్దు సార్, నేను ఉన్నదే మాట్లాడుతున్నా, దయచేసి అర్థం చేసుకున్నాను ఒక మాట చెప్పాను. సార్, వీళ్ళందరూ ఓట్లేస్తున్నాయి, ఈ పండు ముసలోళ్ళందరూ ఓట్లేస్తేనే మీరు ఎమ్మెల్యేలు అయినరు, ఎంపీలు అయినరు, మంత్రులు అయినరు, కేంద్ర మంత్రులు అయినరు, ముఖ్యమంత్రులు సార్.
ఎమ్మెల్యేలు ఎవరైనరు? మా కిషన్ రెడ్డి గారు ఎమ్మెల్యేనే. మంత్రులు ఎవరైనరు? ఈటల రాజేందర్ అప్పటికి మంత్రిగా పనిచేసినోడు. ముఖ్యమంత్రి ఎవరైనరు? నా పక్కనే చంద్రబాబు ఉన్నాడు. కేంద్ర మంత్రి ఎవరున్నారు? సరే సత్యనారాయణ అక్కడనే ఉన్నాడు. సారు వాళ్ళు పండు ముసలోళ్ళని తెలిసి మీరు ఓట్లు అడగకుండా పోతున్నారు సార్. వాళ్ళు బయటకు వచ్చి ఓట్లు లేకపోయినా మీరు కార్లు పంపి ఓట్లు వేయించుకుంటారు సార్, మీరు ఆటో రిక్షాలు పంపి ఓట్లు వేయించుకుంటారు, మీరు భుజం మీద తీసుకెళ్ళి ఓట్లు వేయించుకున్నారు. వాళ్ళు ఓట్లేస్తే మీరు గెలిచి మీ నెల జీతం పెంచుకున్నారు, కానీ వాళ్ళ పెన్షన్ ఎందుకు పెరుగుతలేదు సార్? 9 ఏళ్ళు గడిచిపోయినాయి అని అన్నా నేను. 9 ఏళ్ళు గడిచిపోయినాయంటే 2004 నుంచి 2013 ఏప్రిల్ 22 జరిగినాను కాబట్టి 9 ఏళ్ళు గడిచిపోయినాయి. నేను అన్నా ఎందుకు పెరగలేదు సార్ అన్న నేను. వెంటనే అర్థం చేసుకున్న చంద్రబాబు నాయుడు గారు నా పక్కనే కూర్చొని ఒక మాట అన్నాడు, కృష్ణ అరే ఇన్ని లక్షల మంది ఎట్లా తీసుకొచ్చావా అన్నాడు. సార్ వాళ్ళు రమ్మంటే వచ్చిన వాళ్ళు కాదు, వాళ్ళ బాధలు వాళ్ళ కష్టాలు సార్ వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చినాయని చెప్పా. ఏమైతే కృష్ణ చాలా గొప్ప పని చేస్తున్నావు, కానీ పెన్షన్ ఎంత పెరిగితే బాగుంటుందని నీ మనసులో చెప్పు అన్నాడు. నేను అన్నా, నీ మనసులో ఏదో చెప్పు సార్ అన్నా నేను. ఎందుకంటే ఆయన 9 ఏళ్ళు పరిపాలించినప్పుడు 25 రూపాయలు పెన్షన్ అతను. కాబట్టి ఆయన మనసులో ఏముందో నాకు తెలవాలని చెప్పి నీ మనసులో ఏముందో చెప్పు సార్ అన్నా నేను. 25 ఉంటే అర్థమైందంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకముందే 50 రూపాయలు పెన్షన్ ఉండే, ఆయన ముఖ్యమంత్రి అయి పెంచింది 25 కాబట్టి 75 అయినాయి. కాబట్టి ఆయన 25 రూపాయల మనిషి అని చెప్పి నీ మనసులో చెప్పు సార్ అన్న నేను. అప్పుడు ఏమన్నంటే కృష్ణ బడ్జెట్ అంటే ఒక దగ్గర ఒక్క అంశమే కాదు, చాలా అంశాలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మనం అధికారంకి వస్తే ఈ 200కు ఒక 500 అదనంగా కలిపి 700 ఇద్దాం కృష్ణ అన్నాడు. సరే వచ్చిండు 700 దాకా నేను ఒక మాట అన్నా, సార్ 700 అని మీరు అంటారు, 1000 అని నేను అంటున్నా, మన మధ్యలో తేడా 300 కదా సార్. ఆ 300 కలిపి ఇవ్వండి సార్, మన జేబులు నిత్తలేము సార్, ప్రజాధనం సార్. ఆ ప్రజాధనం బడ్జెట్ రూపంగా వచ్చినప్పుడు మీరు 1000 రూపాయలు ఇస్తే ఈ పేద ముసలోళ్ళందరూ నీకే ఓట్లేస్తారు కదా సార్ అని నేనన్నా. అంతకుముందు నా మాట ఏం లేదు కానీ నీకే ఓట్లేస్తారు సార్ అనేటప్పటికీ ఓకే కృష్ణ నాకే ముందు అవకాశం ఇవ్వని అన్నాడు. ఆయనకే అవకాశం ఇచ్చాను. వెంటనే ఆయన 1000 రూపాయలు అనౌన్స్ చేశాడు. అనౌన్స్ చేసిన వెంటనే ముసళ్ళందరూ లేచి చప్పట్లు కొట్టేశారు. ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ నా పక్కన వచ్చి కూర్చొని ఏమంటారంటే, కృష్ణ వాళ్ళందరూ ఎంటికలు తెల్లగానే ఉన్నాయి, వాళ్ళ చేతిలో కర్రలు కూడా ఉన్నాయి, మరి సడన్గా ఎట్లా లేచి చప్పట్లు కొట్టిండ్రో అని నన్ను అడుగుతాడు. నాకేం తెలుసు సార్, వాళ్ళు ముసలోళ్ళే నిజమే, వాళ్ళు ముసలోళ్ళు నిజమే, చేతుల కర్రలు నిజమే, కానీ నువ్వు వెయ్యి అనేటప్పటికీ అన్ని మర్చిపోయి ధైర్యం కూడా కట్టుకొని శక్తిని కూడా కట్టుకొని చప్పట్లు కొట్టింది సార్, ఇక నీకు ఓట్లు పడ్డట్టే అన్న. కాసేపు నవ్వుకున్నాడు. ఇక వెంటనే అప్పుడు తెలంగాణ ఉద్యమం పీక్ స్టేజ్లో ఉన్నది, బాగా కీలకమైన ఘట్టంలో ఉన్నది. అన్న అన్న ఈటల రాజేందర్ నువ్వు మాట్లాడేవన్నా, మా కేసీఆర్ కూడా 1000 రూపాయలు తీయమన్నాడు అని చెప్పినాను, ఆయన చెప్పేశాడు. నా స్నేహితుడు కిషన్ రెడ్డి గారు ఆయన 1000 రూపాయలు అన్నాడు. సర్వే సత్యనారాయణ కేంద్ర మంత్రి మేము కూడా 1000 ఇస్తామన్నారు. వాళ్ళని ఎవరు వద్దన్నారు, వాళ్ళదే ప్రభుత్వం అప్పుడు, ఆయన 1000 అన్నాడు. ఈ లోపు సిపిఐ సిపిఎం నా దగ్గరకు వచ్చి అన్న ఇప్పుడే 5000 అని పేరు అదని వీళ్ళిద్దన్నాను అంటారు. నేను అన్న ఈ 1000 రూపాయలు అనిపించాలంటే 7 నెలలు నేను తిరిగి వచ్చాను, మీరు కూడా 1000 రూపాయలు అంటే అవి తర్వాత అవే పెరుగుతాయని అన్నాను. వాళ్ళు కూడా 1000 రూపాయలు అన్నారు. ఇప్పుడు మీకు చెప్తున్నా నేను, 10 ఏళ్ళు రూపాయి పెరగలేదు కదా, కానీ 7 నెలలు తిరిగి 10 లక్షల మందితో ఒక మీటింగ్ పెట్టినాక అన్ని పార్టీలను ఒప్పించిన ఫలితమే అన్ని పార్టీల మేనిఫెస్టోలో వృద్ధుల వితంతులకు 1000 రూపాయలు ఇస్తామని ఒప్పుకున్నారు. దాని ఫలితమే తెలంగాణ వచ్చిన వెంటనే కేసీఆర్ 1000 రూపాయలు అమలు చేసిండు. అక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అక్కడ 1000 రూపాయలు అమలు చేశాడు. అంటే ఒక 10 ఏళ్ళు రూపాయి పెరగలే, ఒక్క 10 లక్షల సభతో 1000 రూపాయలు పెరగాల్సిన పరిస్థితి ఆనాడు నెట్టబడ్డది. మరి ప్రతిపక్షాలకు ఎందుకు గుర్తుకురాలే ఈ విషయం? పాలకులు ఎందుకు పెంచలేదు? ఎంఆర్పిఎస్ ఎందుకు పెంచుకోవాల్సి వచ్చింది అంటే పెన్షన్ మీద ఆధారపడి బతికేట వాళ్ళందరూ నా పేద వర్గాలే, కులం ఏదైనా మతం ఏదైనా పేదలు కాబట్టి ఆ పోరాటం చేయాల్సి వచ్చేసింది. చివరికి ఆ 1000 ఏమైంది? మళ్ళా డబల్ కావాలి కదా సూత్రం ప్రకారంగా. 1500 ఏమైంది? డబల్ 3000. 3000 నుంచి ఎంత అన్నాం? ఇప్పుడు 6000. 6000 అక్కడ ఇస్తుంటే ఇక్కడ 6000 కావాలి. మరి 1000 రూపాయలు డబల్ ఏం కావాలి? 2000 కావాలి. ఆటోమేటిక్గా 2000 అయిపోయినాయి. ఆటోమేటిక్గా అక్కడ కూడా 2000 అయిపోయినాయి. అంటే ఒక 10 ఏళ్ళు 10 రూపాయలు పెరగలే, మరో 10 ఏళ్ళు 10 ఇంతలు పెరిగి 2000కు వచ్చినాయి కదా. మరి 2000 మళ్ళీ ఏం కావాలి? డబల్ కావాలి కదా. ఆ డబలే 4000. 4000 ఇక్కడ ఇస్తామని ఇద్దరు ఒప్పుకున్నారు కాబట్టి 20 నెలలు గడిచినా ఎందుకు ఇవ్వలేదని అడగడం కోసం మాత్రమే యుద్ధం జరగబోతుంది. అంటే 1000 అంటే 1000 కాడికి తీసుకొచ్చాం, 2000 అంటే 2000 కాడికి తీసుకొచ్చాం, 4000 అంటే 4000 వీళ్ళు ఒప్పుకున్నారు. నువ్వు ఒప్పుకున్నదాన్ని అమలు చేయమని అడగాల్సి వస్తుంది. ఒప్పుకున్నదాన్ని కూడా అమలు చేయలేని పరిస్థితిలో కాంగ్రెస్ పడ్డదే. ఒప్పుకున్నదాన్ని కూడా అమలు చేయాలని పద్ధతిలో అడగాల్సిన పరిస్థితి నెట్టబడదే. ఈ అడగడం ఎంఆర్పిఎస్ ఎందుకు అడగాలి? ప్రతిపక్షం అడగవచ్చు కదా. అదే నేను చెప్తున్నా. నేను అధికార పక్షం మోసం కనిపిస్తుంది, కానీ ప్రతిపక్షం ఎవరో ఒక్కడు కనిపించట్లేదు. అధికార పక్షం రేవంత్ రెడ్డి గారు మోసం చేసింది కనిపిస్తుంది. అడగాల్సిన ప్రతిపక్ష నాయకుడు ఎక్కడ అడ్రస్ కనిపించట్లేదు. ఆయన అసెంబ్లీలో కనిపించడు, ప్రజల్లో కనిపించడు. మన గడిలోకి మనం పోము, ఆయన గడిలో నిద్రపోతున్నాడు. అంటే ఈ దేశంలో పెన్షన్దారులను మోసం చేయడంలో నంబర్ 1 స్థానంలో రేవంత్ ఉంటే, ప్రతిపక్ష పార్టీ విఫలమైన చోట కేసీఆర్ ప్రతిపక్ష పార్టీ హోదా కూడా పనికిరాడనే విషయం కూడా స్పష్టంగా రుజువు అవుతుంది. అడగాల్సిన ప్రతిపక్ష నాయకుడు వాళ్ళ గడిలో పడుకున్నాడు. ఇట్లాంటి సమయంలోనే ఎంఆర్పిఎస్ మీద బాధ్యత పడే చలో హైదరాబాద్ పిలుపునిచ్చాం. నేను మీ పేద బిడ్డను, మీ వర్గాల బిడ్డను, కాబట్టి మీ పెన్షన్ పెరిగేంత వరకు యుద్ధం చేయడం జరుగుతుంది. ఆ యుద్ధం జరగాలంటే అండగా నిలబడండి. మీరు హైదరాబాద్ వచ్చిందంటే నాకు అండగా నిలబడ్డట్టే. నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా, కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నా, కానీ నా ఒక్కడి వల్ల కాదు, మీరందరూ నాకు అండగా నిలబడితే తప్పకుండా పెన్షన్ పెరుగుతుంది. పెన్షన్ ఒకటే కాదు, నా తమ్ముళ్ళు మీరు ఏమేమైతే మాట్లాడారో మీ ఆకాంక్షలకు అనుగుణంగా మన కరపత్రంలో కూడా రేపు మన అంశాల్లో కూడా 25 డిమాండ్ల పైగా ఉంటాయి. కాబట్టి నా వికలాంగ సమస్యలన్నీ, నా వృద్ధుల విధుల సమస్యలన్నీ, ఏ సమస్యలు పరిష్కారం కావాలనో ఒకసారి మీరు హైదరాబాద్ రండి. తప్పకుండా రేవంత్ రెడ్డి సర్కారుతో తాడోపేడో తెలుసుకుందాం. ఆయన పెన్షన్ పెంచి ఇవ్వడమా, గద్దె దిగిపోవడమా ఆ రోజు తెలుసుకుందాం అనే విషయం కూడా మర్చిపోద్దని సాయం కోరుకుంటూ, అన్న తప్పకుండా మేము వస్తామన్న వాళ్ళు, హైదరాబాద్ వచ్చి తీర్థమన్న వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ బయలుదేరుతాను. జై భీమ్, జై జీవన్, జై వికలాంగ్. ధన్యవాదాలు.
అన్నగారు చెప్పినట్టు విహెచ్పిఎస్ ఆసరా పెన్షన్దారులందరూ తప్పకుండా హైదరాబాద్ సెప్టెంబర్ 3వ తారీఖు వెళ్దామని సత్తుపల్లి నియోజకవర్గం తరపున అన్నగారికి నేను మాట్లాడుతున్నా.
హైదరాబాద్ ఉన్న కార్యక్రమంలో ఆ మీటింగ్లో మేమందరం మీకు అండగా ఉంటామని అన్ని కులాల వాళ్ళం మీ గురించి మీ తెలుసుకున్నాం. మేము తప్పకుండా మీరు మాకు అండగా ఉండి మాకు పింఛనీ పెంచుతారని అన్ని రంగాల వాళ్ళం కూడా మీకు అండగా ఉంటాం. పింఛనీ పెంచాలని మేమంతా ఈ మీటింగ్కి వచ్చాము. మీ గురించి మేము తప్పకుండా తెలుసుకున్నాం. ఇప్పుడు దాకా లక్షల మంది జనమైన మీకు తోడుగా ఉండి మేము అక్కడికి వస్తాము. మీ గురించి తెలుసుకున్నాం. మాకు మీరు అండగా ఉండాలని ఇట్లు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాము.
కొంచెం పెద్దగా చెప్పు. రెడీ.
నా పేరు రజనీ అండి. మాది బరిపడి గ్రామం. మేము మందకృష్ణ తరఫున వచ్చాము. మన మందకృష్ణ గారి తరఫున మేము ఎంతో కృషి చేసి పొందాము. రేపు జరగబోయే హైదరాబాద్ కార్యక్రమంలో అతనికి అండగా నిలబడి ఒంటరి మహిళలకు ఎంతో సేవ చేశారు కాబట్టి ఆయన పోరాడే పోరాటాలు మేము అండగా ఉండి వెనక నడిపిస్తామని అడుగుతున్నాము. అదేవిధంగా ఆయన పోరాటం గెలవాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము. ఆయన ఎంతో వేల వేల మందితోని వందల వేల మందితో బహిరంగ సభ జరుపుతున్నారు కదా హైదరాబాద్లో. అండగా మేము కూడా వారి తోడుగా మేము వస్తామని అనుకుంటున్నాము. ఆయన చేసే కృషి ప్రతి దాంట్లో పాల్గొని ప్రతిదీ కూడా గెలవాలని కోరుకుంటూ ప్రతి దాంట్లో కూడా అతని ద్వారా మేము అండగా నిలబడి ఆయన చేసే ప్రతి 200 రూపాయల పెన్షన్ కాడి నుంచి 3000 రూపాయలకు 6000 రూపాయల కాడికి చేయాలని కోరుకుంటున్నా. కేసీఆర్ని అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా మేము పడే తపన అన్ని చూసి మందకృష్ణ గారు మా కోసం పోరాడే పోరాటం చూసి కూడా పెన్షన్ వితంతువులకు, వృద్ధులకు, వికలాంగులకు, ఒంటరి మహిళలకు పెంచాలని కోరుకుంటున్నాను. ఆయన చేసిన కృషి ఎప్పటికీ మర్చిపోలేక ఆయన అండగా నిలబడి మేమందరం ఉంటామని కోరుకుంటున్నాము. హైదరాబాద్ జరగబడే పోరాటంలో మేము కూడా వెనక ఉండి అండగా ఉండి ఆ పోరాటం హృదయపూర్వకంగా జరగాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆయన మా కోసం ఎంతో పోరాడు, కుల మత భేదాలు లేకోకుండా ఎంతో పోరాటం ఎన్ని సంవత్సరాల నుంచి పోరాటం చేశారు కాబట్టి ఆయన తరపున మేము అండగా నిలబడి రేపు జరగబోయే సెప్టెంబర్ 3వ తారీఖున మేము జరగబోయే మీటింగ్లో మేము కూడా హైదరాబాద్ పాల్గొని వచ్చి అతని తరపున నిలబడతామని కోరుకుంటున్నాం.
వికలాంగుల పెన్షన్కి జేవీఆర్ డిగ్రీ కాలేజీలో జరుగు సన్నాహ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మందకృష్ణ మాదిగ గారికి పేరు సత్తుపల్లి నియోజకవర్గం విహెచ్పిఎస్ ఎంఆర్పిఎస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ వృద్ధులు, వితాంతులు, వికలాంగులు పెన్షన్ పెంపునకై కృష్ణమాదిగ గారు విచ్చేసినారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.